అందరికీ నమస్కారం అండి. Inti Bhojananiki స్వాగతం. నేను మీ ఆశా జ్యోతి. ఈరోజు వీడియోలో చపాతీలు, రోటీలు అలాగే నాన్స్లోకి తయారు చేసుకునేటటువంటి చికెన్ గ్రేవీ కర్రీని ఇప్పుడు చూపిస్తున్నానండి. ఈ టేస్టీ గ్రేవీ కర్రీ కోసం మనం ముందుగా మందపాటి గిన్నెని స్టవ్ మీద పెట్టేసుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఒక మీడియం సైజు ఉల్లిపాయని తరిగి వేసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయని కొంచెం రంగు మారేంత వరకు కూడా వేయించుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని వేయించుకుంటున్నాను. నాన్ వెజ్ రెసిపీస్ చేసుకునేటప్పుడు మనము కరివేపాకు కనుక వాడినట్లయితే చాలా బాగుంటుందండి. అలాగే జీలకర్ర అనేది డైజెషన్కి చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగా ఉంటుంది. మరి ఈ ఉల్లిపాయలు అనేవి చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు దీంట్లోకి శుభ్రం చేసి పెట్టుకున్నటువంటి ఒక కిలో చికెన్ని వేసుకుంటున్నాను. ఈ గ్రేవీ కర్రీలోకి చికెన్ పీసెస్ అనేవి కొంచెం మీడియం సైజుగా ఉండేటట్టుగానే కట్ చేయించుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే రుచికి తగినంతగా ఉప్పు వేసుకోవాలి. నేను దీంట్లోకి కల్లుప్పు వాడుతున్నాను. వీటన్నిటిని కూడా చక్కగా కలిపేసుకొని మనము ఈ చికెన్ని మూత లేకుండానే ఫ్రై చేసుకోవాలి. అంటే చికెన్లో ఉన్న నీరంతా కూడా బయటికి వచ్చి అది ఎగిరిపోవాలి. అలాగే చికెన్ అనేది చక్కగా కుక్ అయిపోయి సాఫ్ట్గా అవుతుంది. మనం ఇక్కడ కొంచెం పెద్దగా ముక్కల్ని కట్ చేసుకున్నాం కాబట్టి ఇది ఉడకడానికి టైం అనేది పడుతుందండి. స్టవ్ని సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని చికెన్ని ఉడికించుకోవాలి. అయితే మనం దీంట్లోకి కొంచెం కూడా నీళ్ళు అనేవి వాడట్లేదు. కేవలం చికెన్లో నుంచి వచ్చిన నీరుతోనే ఇది ఉడుకుతుంది. అందువల్ల మనము మధ్య మధ్యలో గరిటెతోటి కలిపెట్టుకుంటూ ఉండాలి. ఇప్పుడు గ్రేవీ కోసం మసాలాని నూరుకుందామండి. దానికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని కారానికి సరిపడినంతగా పచ్చిమిర్చిని వేసుకోవాలి. నేను ఇక్కడ నాలుగు వేసుకున్నాను. అలాగే ఒక మీడియం సైజు టమోటా, ఇంకా చేతి నిండా లేదా గుప్పెడు కొత్తిమీరను కూడా వేసేసుకోవాలి. ఇంకా దీంట్లోకి పది నుంచి పన్నెండు వరకు వెల్లుల్లి రెబ్బలు, అలాగే రెండించుల అల్లాన్ని పొట్టు తీసేసి ముక్కలుగా చేసుకొని వేసుకుంటున్నాను. మంచి గ్రేవీ కన్సిస్టెన్సీ కోసము దీంట్లోకి పది పన్నెండు జీడిపప్పుల్ని వాడుతున్నానండి. ఈ జీడిపప్పుల్ని వాడటం వల్ల గ్రేవీ అనేది చాలా స్మూత్ పేస్ట్ లాగా వస్తుంది. అలాగే మంచి టేస్ట్, కమ్మదనం కూడా వస్తుంది. ఇప్పుడు వీటన్నిటిని కూడా చక్కగా మెత్తగా గ్రైండ్ చేసుకుంటున్నాను. అవసరం పడితే కొంచెం నేనైతే నీళ్ళు అనేవి యాడ్ చేయలేదండి. చక్కగా గ్రైండ్ అయింది చూడండి. ఇప్పుడు ఆల్మోస్ట్ మన చికెన్ అనేది ఉడికిపోయి ఉంది కాబట్టి మనము ఈ కొత్తిమీర పేస్ట్ మొత్తాన్ని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పచ్చివాసన పోయేంత వరకు కూడా వేయించుకోవాలండి. మీకు అవసరం పడితే ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ నూనె కానీ లేదా నెయ్యి కానీ కూడా వేసుకోవచ్చు. దీనివల్ల గ్రేవీకి ఇంకా మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఈ విధంగా ఒక రెండు నిమిషాల పాటు దీన్ని కలియబెడుతూ వేయించుకున్న తర్వాత మన గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా నీళ్ళని పోసుకోవాలి. నేను ఇక్కడ మిక్సీ జార్లోకి కొంచెం నీళ్లు పోసుకొని తొలిపి పోసుకుంటున్నాను. ఇక్కడ మనం గ్రేవీ అనేది మరీ చిక్కగా ఉండకూడదు, అలాగే మరీ పలచగా కూడా ఉండకూడదండి. సో మీడియం కన్సిస్టెన్సీలోకి వచ్చేట్లుగా మనం నీళ్ళు అనేవి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా నీళ్ళని కలుపుకున్న తర్వాత కనీసము ఒక పది నిమిషాల పాటు దీన్ని సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఉడికించుకోవాలి. ఈ విధంగా గ్రేవీతో పాటుగా చికెన్ ముక్కల్ని ఉడికించుకోవటం వల్ల ఈ ఫ్లేవర్ అంతా కూడా ముక్కలకి పడుతుంది, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా ఉడికిన తర్వాత దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు కూడా ధనియాల పొడిని వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ గరం మసాలాను కూడా వేసుకోవాలి. ఆల్రెడీ మనం ఉడికించుకున్నాం కాబట్టి అలాగే ఈ మసాలాలని యాడ్ చేసిన తర్వాత గ్రేవీ అనేది కొంచెం చిక్కపడుతుంది. చూడండి, గ్రేవీ అనేది చాలా సాఫ్ట్గా ఉంది. అలాగే మనకి క్రీమీ టెక్స్చర్ కూడా వస్తుంది. మసాలా పొడులు వేసుకున్న తర్వాత కలిపెట్టేసేసి ఒక రెండు నిమిషాలు ఉడికించేసేసుకొని స్టవ్ను ఆఫ్ చేసేస్తున్నాను. అంతేనండి, వేడివేడిగా ఉన్నప్పుడే కొంచెం క్రీమ్ తోటి ఈ చికెన్ గ్రేవీని చపాతీలు రోటీల్లోకి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మరి ఈ పద్ధతిలో ఒకసారి చికెన్ గ్రేవీని మీరు తయారు చేసి చూడండి. ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చిందా తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మరి ఇలాంటి టేస్టీ రెసిపీస్ని ఈజీగా చేసుకోవడం కోసం Inti Bhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.